హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు హైదరాబాద్లోని మా అన్న కూతురు ఎంగేజ్మెంట్కి వచ్చానండి. ఇప్పుడు ఎంగేజ్మెంట్ కార్యక్రమాన్ని మనం చూసేద్దాం రండి, వెళ్దాం. హైదరాబాద్కి వచ్చేసాము. హైదరాబాద్లో నుంచి ఇంకా వచ్చేసి కార్లో నుంచి ఇప్పుడు ఫంక్షన్ హాల్కి బయలుదేరుతున్నాం. ఓకేనా, రండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంగరంగ వైభవంగా జరిగిన చంద్రిక ఎంగేజ్మెంట్ను మీరు ఇప్పుడు చూసేద్దరు కానీ, ఓకేనా, రండి వెళ్దాం.
ఫంక్షన్ హాల్ ఈ ఫంక్షన్ హాల్ పేరు వచ్చేసి శ్లోకవేద. కట్ చేస్తే మనం ఇప్పుడు ఫంక్షన్ హాల్కి వచ్చేసాం. ఇక్కడ చూడండి, ఈ ఈ ప్యాలెస్లో ఒక రెండు మూడు ఫంక్షన్ హాల్ రూమ్స్ ఉన్నాయి అన్నట్టు. ఇంకా మాదేదో పేరు చెప్పారు, దాంట్లోకి వెళ్తున్నాం. అంగరంగ వైభవంగా జరిగిన చంద్రిక ఎంగేజ్మెంట్ అయితే చాలా అద్భుతంగా జరిగింది.
ఈ ఫంక్షన్ హాల్ పేరు శ్లోకవేద.
మీరు కూడా చూసేయండి. ఇక్కడ చూడండి, కింద నిలబడితే పైన గ్లాసెస్లో తలకిందులుగా మనం కనిపిస్తున్నాం. ఎంత బాగుందంటే ఇది రెస్టారెంట్ హో ఫంక్షన్ హాలు భలే అద్భుతంగా ఉందండి. కళ్ళు మిరిపెట్లు కొలిపే విధంగా ఉంది. ఇప్పుడు మనము చూసేద్దాం రండి. చంద్రిక అండ్ గణేష్ల నిశ్చితార్థ మహోత్సవానికి మేము వచ్చేసాం. వావ్, చూడండి, పదకొండు గంటలకైతే మేము పొద్దున్నే వచ్చినాము. ఇంకా బంధువులు ఎవరు రాలేదు. ఇప్పుడు స్టేజ్ పైన వీళ్ళందరూ తాంబూలాలు మార్చుకోవడానికి, అలాగే పెళ్ళికి లగ్నపత్రిక పెట్టుకోవడానికి వీళ్ళందరూ సిద్ధమవుతున్నారండి. ఇక్కడ పెద్దలందరూ కూర్చున్నారు, మీరు చూసేయండి. ముందుగా ఈరోజు ఎంగేజ్మెంట్ పదకొండు గంటలకు, తర్వాత అలాగే పెళ్ళికి కూడా ముందే ముహూర్తాలు పెట్టేసుకుంటున్నారండి. ఆ అబ్బాయి తరఫు వాళ్ళు, అమ్మాయి తరఫు వాళ్ళు ఇద్దరు బంధువులు కూర్చొని వారు ఒకరికొకరు నిశ్చయ తాంబూలాలను, అలాగే అయ్యగారు పెళ్లి డేటుని ఇక్కడ నిర్ణయిస్తున్నారు. మీరు కూడా చూసేయండి. ముందుగా లగ్నపత్రిక పెట్టుకోకపోతే హైదరాబాద్లో ఫంక్షన్ హాల్స్ దొరకడం కష్టం కదండి పెళ్లికి.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు అచలమైశ్వర్యమస్తు యత్వామంగళ నిత్యైశ్వరస్తు శుభకర్మాస్తు శుభపక్షోస్తు శుభాభవసంతు సర్వ సర్వ సమృద్ధిరస్తు సర్వ ధనధాన్య సంపూర్ణమస్తు.
అందుకోసానికి శ్రావణ మాసంలో బోలెడు పెళ్ళిళ్ళు ఉంటాయనే ఉద్దేశంతోనే ఎంగేజ్మెంట్ రోజే, నిశ్చయ తాంబూలాల రోజే పెళ్ళికి కూడా వీళ్ళు లగ్నపత్రిక డేటు నిర్ణయించుకుంటున్నారు. ఇటు అమ్మాయి తల్లిదండ్రులు, అటు అబ్బాయి తల్లిదండ్రులు కలిసి ఈరోజు అయ్యగారితోని పెళ్లి పత్రికను నిర్ణయించుకుంటున్నారు.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. వివాహ ముహూర్త శుభలగ్న పత్రిక.
మీరు కూడా చూసేయండి.
స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సర శ్రావణమాస బహుళ నవమి ఆదివారము అనగా పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీ పగలు పదకొండు గంటల నలభై ఆరు నిమిషములకు రోహిణీ నక్షత్రయుక్త తులాలగ్న పుష్కరాంశమిందున హైదరాబాదు గ్రామవాస్తవ్యులు దాసవరపు కృష్ణబాబు అస్య ధర్మపత్ని జ్యోతి ప్రథమ పుత్రుడు చిరంజీవి గణేష్ బాబు అను వరునికి హైదరాబాదు గ్రామ వాస్తవ్యులు తెలుగు అమర్నాథ్ అస్య ధర్మపత్ని మాధవి గాళ్ళ ఏకైక పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి చంద్రిక అను వధువుకిచ్చి వివాహం జరిపించుటకు పెద్దలచే దైవజ్ఞులచే నిర్ణయించినటువంటి శుభలగ్న పత్రిక. మంగళం మహతు.
అస్తు అచలమైశ్వరోస్తు శివారుతమస్సంతు సర్వ కర్మ సమృద్ధిరస్తు సర్వ ధనధాన్య సంపూర్ణమస్తు. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ రాహవే కేతవే నమో నమః. శ్రావణ మాస బహుళ నవమి ఆదివారము అనగా పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నలభై నలభై ఆరు నిమిషములకు రోహిణీ నక్షత్రయుక్త తులాలగ్న పుష్కరాంశమీంద్ర హైదరాబాదు గ్రామవాస్తవ్యులు తెలుగు అమర్నాథు అస్య ధర్మపత్ని మాధవి గాల ఏకైక పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి చంద్రికాను వధువును హైదరాబాదు గ్రామ వాస్తవ్యులు యాసావరపు కృష్ణబాబు అస్య ధర్మపత్ని జ్యోతి దంపతుల ప్రథమ పుత్రుడు చిరంజీవి గణేష్ బాబు అను వరుడికిచ్చి వివాహం జరిపించుటకు పెద్దలచే దైవజ్ఞులచే నిర్ణయించినటువంటి శుభలగ్న పత్రిక మంగళం మహతు.
ఇక్కడ ఒకరి లగ్న పత్రిక ఒకరికి అయ్యగారు చదవడం అయిపోయింది. పెళ్లి కూతురు లగ్న పత్రిక పెళ్లి కొడుకుకు, పెళ్లి కొడుకు లగ్న పత్రిక పెళ్లి కూతురికి చదవడం అయిపోయిందండి. ఇతను ఆరెంజ్ కలర్ షెర్వాణి వేసుకున్న అతను మా అన్నయ్య. ఈ అన్నయ్య వాళ్ళ కూతురుదే పెళ్ళి. మా శ్రీవారి వాళ్ళ మేనమామ బిడ్డది, మేనమామ కొడుకు బిడ్డది అన్నట్టు ఈ పెళ్ళి.
ధాన్యం ధనం పశం బహుపుత్ర లాభం సంవత్సరం దీర్ఘమాయుః
ఆ అమ్మాయి పేరు చంద్రిక. ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరుగుతుంది ఈరోజు. ఇంకా ఇదే నెలలోనే పెళ్ళి కూడా పెట్టుకున్నారు అన్నట్టు. ఇక్కడ ఒకరికొకరు కుంకుమ పెట్టుకొని వా ఎవరి అమ్మాయి వాళ్ళ లగ్న పత్రికను అబ్బాయి వాళ్ళు, అబ్బాయి వాళ్ళ లగ్న పత్రికను అంటే తాంబూలాలు, నిశ్చయ తాంబూలాలు అలాగే లగ్న పత్రికను రెండుటు అందుకుంటున్నారు.
భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః త్రైలంగే సుషువాంశుషమాభిః విజయమ దేవహితం యదాయుః స్వస్తినేంద్ర వృద్ధశమా స్వస్తినః పూషాః విశ్వవేదా.
చూడండి, ఈ కార్యక్రమాన్ని మీరు కూడా చూసేయండి. హైదరాబాద్లో ఫంక్షన్ హాళ్ళు దొరకడం కష్టం కదండి, అందుకోసానికే ఎంగేజ్మెంట్ రోజుననే అలాగే పెళ్ళికి కావాల్సిన లగ్నపత్రికను కూడా ఇప్పుడే రాసేసుకుంటున్నారు. ముందే బుక్ చేసుకోవాలి కదా, శ్రావణ మాసం అంటేనే పెళ్ళిళ్ళ రోజులు అసలు ఫంక్షన్ హాళ్ళు దొరకడం కష్టం కనుక సిటీలో, అందుకోసానికి ఇప్పుడే నిశ్చయతాంబూలాలు అలాగే మరియు లగ్నపత్రిక అంటే పెళ్ళికి కావాల్సిన తాంబూలాలను రెండింటిని మార్చుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి అబ్బాయి వాళ్ళ తరఫున వాళ్ళు వచ్చేసి మా వాళ్లకు కుంకుమ పెట్టి అలాగే శాల్వాలు వస్త్రాన్ని వేస్తున్నారండి. ఇంకా నిశ్చయతాంబూలాలు అందుకోవాలి కదా ఒకరికొకరు. ఇలాగా పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళకు, పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళకు ఇలాగా ఒకరికొకరికి కుంకుమ పెట్టుకుంటూ వాళ్ళ నిశ్చయతాంబూలాలు వాళ్ళ ఆహ్వానాన్ని వీళ్ళు, వీళ్ళ ఆహ్వానాన్ని వాళ్ళు ఇచ్చిపుచ్చుకుంటున్నారు. ఇక్కడ చూడండి, అబ్బాయి వాళ్ళు కుంకుమ పెట్టి వాళ్ళు తీసుకొచ్చిన కండువాను కప్పుతున్నారు ఇలాగా. ఇప్పుడు తాంబూలాలు అద్దుకో అందుకోవాలి కదా, దాని గురించి ఇలాగా ఒకరి పైన ఒకరు కండువాలు ఇలాగా కప్పుకుంటున్నారు. మీరు కూడా చూసేయండి.
ఇప్పుడు నిశ్చయ తాంబూలాలు ఒకరికొకరు తాంబూలాలను మార్చుకుంటున్నారండి. ఇక్కడ వధూవరుల తల్లిదండ్రులు ఇద్దరు ఒకరికొకరు తాంబూలాలను మార్చుకుంటున్నారు. నిశ్చితార్థం అనగా వివాహ నిశ్చయం. వీలైనంత సమయంలో లేక నిర్ణీత కాల వ్యవధిలో వివాహం వివాహం ద్వారా సంబంధాన్ని ఏర్పరచుకొని ఏకమవ్వడానికి చేసిన ప్రతిపాదననే నిశ్చితార్థం అని అంటారు.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు, అచల ఐశ్వర్య తత్ ప్రతిహత వస్తు. స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వావసు నామ సంవత్సర శ్రావణ బహుళ నవమి రోజున విశేషంగా నిర్ణయించినటువంటి ముహూర్తమునకు భగవంతుని సాక్షిగా, వేదమంత్రాలు సాక్షిగా, వేద సమసాక్షిగా, ఋగ్వేదం సాక్షిగా, యజుర్వేదం సాక్షిగా, పితృదేవతల ముందుగా విచ్చేసి మేము అందజేసిన చందన తాంబూలాది సత్కారాదులు స్వీకరించి మమ్మలను మా యొక్క కుటుంబ సభ్యులను చేయు ప్రార్థన.
దీనిని ఇంగ్లీష్లో ఎంగేజ్మెంట్ అని అంటారు. మీలో ఎంతమందికి ఈ నిశ్చితార్థం గురించి ఆ, తెలుసో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారా, వధూవరుల తల్లిదండ్రులు ఇద్దరు అయ్యగారు మంత్రాలు చదువుతూ ఉంటే నిశ్చితార్థాన్ని తాంబూలాలను అందుకుంటున్నారు.
శతమానం భవతి శతాయుః ఆయుషేవ నిర్ణయం మా యొక్క బంధుమిత్రాది సమేతముగా విచ్చేసి మీరు చందన తాంబూలాది భోజన సత్కారాదులు స్వీకరించి మిమ్మలను మీ యొక్క కుటుంబ సభ్యులను ఆనందింప చేయు ప్రార్థన. అయ్యా ఆడపిల్లలు మీరు పెద్ద హృదయం చేసుకుని ఏదైనా చిన్న చిన్న లోపాలు ఏమనుకోకుండా తీసేసుకోండి. శతమానం భవతి శతాయుః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం సముద్రలాభం సర్వం వంచనం. అయ్యా మీరు తీసేసుకోండి.
ఇక్కడ నిశ్చయ తాంబూలాలు అందుకున్నారు కదా, ఒకరినొకరు నోరు తీపి చేసుకుంటున్నారండి. నిశ్చయ తాంబూలాలు పూర్తి అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ అమ్మాయి చూడండి, పెళ్లి కూతురు చంద్రిక ఇంకా స్టేజ్ మీదకి వచ్చేసింది. ఇప్పుడు నిశ్చితార్థ మహోత్సవాన్ని చూసేద్దాం రండి. పెళ్లి కొడుకు వాళ్ళు తీసుకొచ్చిన నగలను అమ్మాయికి అందజేస్తున్నారు ఎంగేజ్మెంట్ రోజు. మా అమ్మాయి అని అనిపించుకోవడానికి ఏదో ఒకటి అమ్మాయికి బహుకరిస్తారు కదా. ఇక్కడ లాంగ్ చైన్కి లాంగ్ చైన్ వచ్చేసి అమ్మాయికి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళు అందిస్తున్నారండి. అమ్మాయికి కాబోయే అత్తయ్య మామయ్యలు ఈ బంగారు ఆభరణాన్ని అమ్మాయి మెడలో అలంకరిస్తున్నారు. వెనక ఆరెంజ్ కలర్ బార్డర్ శారీ కట్టుకునేది అమ్మాయి తల్లి అండి, మా వదిన. ఇంకా వీళ్ళందరూ ఎంగేజ్మెంట్కి సిద్ధంగా ఉన్నారు. మీరు ఈ కార్యక్రమాన్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
నగలు అందించిన తర్వాత అత్తామామ ఇద్దరు అమ్మాయిని ఆశీర్వదిస్తున్నారండి. ఇంకా అమ్మాయికి తీసుకొచ్చిన పూలు, పండ్లు ఇవన్నీ ఉంటాయి కదా నిశ్చయతాంబూలాలకి, అలాగే పూలదండలు ఇవన్నీ ఒక్కొక్కరుగా అందిస్తూ ఉన్నారు. వీళ్ళంతా కాబోయే వరుడి తల్ బంధువులండి. ఒక్కొక్కరుగా వాళ్ళు తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నింటిని అందిస్తూ అమ్మాయిని ఆశీర్వదిస్తూ అలాగే ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ వచ్చేసి అమ్మాయికి కావాల్సినదాన్ని గిఫ్ట్ వాచర్లో పెట్టేసి పెద్దగా అలంకారంగా తీసుకొస్తున్నారు. ఇతను చూడండి, అబ్బాయి పెళ్లి కొడుకు స్టేజ్ పైకి వచ్చేసాడు. ఇక్కడ పెళ్లి కొడుకు అత్తామామ అంటే మా అన్న వదినలు పెళ్లి కొడుకు కూడా తీసుకొచ్చిన సారే ఇవన్నీ బట్టలు, పూలదండలు, అలాగే స్వీట్లు, పండ్లు ఒక్కొక్కరుగా వీళ్ళు కూడా అబ్బాయికి అందిస్తున్నారండి. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఒకరికొకరు దండలు మార్చుకుంటూ, ఉంగరాలు మార్చుకుంటూ ఎంగేజ్ కార్యక్రమాన్ని మీరు చూసేద్దరు. చూడండి, అబ్బాయికి కాబోయే అత్త మామ. అమ్మాయి తరఫు వాళ్ళు కూడా అబ్బాయికి అందించాల్సినవన్నీ అందిస్తున్నారు. తర్వాత ఇక్కడ చూడండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు స్టేజ్ పైకి వచ్చేసారు. వీళ్లకు పూలదండలు ఇస్తున్నారండి. ఒకరికొకరు దండలు మార్చుకుంటున్నారు. ఎంగేజ్ కార్యక్రమం ఎంగేజ్మెంట్ కార్యక్రమము సిద్ధమవుతుంది. చూడండి, ఇటుపక్క అబ్బాయి తల్లిదండ్రులకు దండ, ఇటుపక్క అమ్మాయి తల్లిదండ్రులకు దండ ఇస్తున్నారు. అంటే అబ్బాయికి అమ్మాయి తల్లిదండ్రులు దండనిస్తారు, అమ్మాయికి అబ్బాయి తల్లిదండ్రులు దండనిస్తారు. మీరు ఈ కార్యక్రమాన్ని చూసేయండి. ఇప్పుడు మీరు నిశ్చితార్థ కార్యక్రమాన్ని చూస్తూ ఉండండి. అలాగే నిశ్చితార్థం గురించి మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇక్కడ చూడండి, అబ్బాయి అబ్బాయి అమ్మాయి ఇద్దరు కలిసి ఉంగరాలను తీసుకుంటున్నారు. ఒకరు వేలికి ఒకరు ఉంగరాల బాక్సులను తీసుకుంటున్నారు. అయ్యగారు కూడా మంత్రోచ్చరణ చేసి ఉంగరాలను మార్చుకుంటున్నారు. ఇంకా ఫోటోషూట్ వాళ్ళు చెప్పలేం కదండి. నిశ్చితార్థం అనగా వివాహ నిశ్చయం. వీలైనంత సమయంలో లేక నిర్ణీత కాల వ్యవధిలో వివాహం ద్వారా సంబంధాన్ని ఏర్పరచుకొని ఏకమవడానికి చేసిన ప్రతిపాదనను నిశ్చయించుకోవడాన్ని నిశ్చితార్థం అంటారు. మీలో ఎంతమందికి నిశ్చితార్థం అంటే తెలుసో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. దీనినే ఇంగ్లీష్లో ఎంగేజ్మెంట్ అని అంటారు. నిశ్చితార్థం జరిగిన తర్వాత పెళ్లి అయ్యేంత వరకు నిశ్చితార్థపు జంటలోని అబ్బాయిని పెళ్లి కుమారుడనియు, అమ్మాయిని పెళ్లి కుమార్తె అనియు వ్యవహరిస్తారు. వధూవరులు పరస్పరం నచ్చాక వారి తల్లిదండ్రులు కట్న కానుకలు, ఆభరణాలు మొదలగు విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఒక శుభముహూర్తంలో పురోహితుడు బంధుమిత్రుల సమక్షంలో పెళ్లి ముహూర్తాన్ని లగ్నపత్రికగా రాయించుకుంటారు. మీరు ఇంతకుముందు లగ్న లగ్నపత్రిక కార్యక్రమాన్ని చూశారు కదా, అదేనండి పెళ్లి ముహూర్తాన్ని రాయించుకుంటారు. లగ్నపత్రికకు లగ్నపత్రికలు తాంబూలాలు మార్చుకుంటారు. ఈ వేడుక ఒక పెళ్లి కొరకు ఒప్ప ఒప్పందం లాంటిది అని అనుకోవచ్చు. నిశ్చితార్థం రోజున అమ్మాయిలు అబ్బాయిలు ఉంగరాలు మార్చుకోవడం ఒక వేడుకలా భావిస్తారు. ఇక్కడ చూడండి, అబ్బాయి అమ్మాయి అబ్బాయి మెడలో దండ వేస్తుంది, అలాగే అమ్మాయి అబ్బాయి మెడలో దండ వేస్తున్నారు. ఒకరికొకరు ఇరువురు పరస్పరం చూసుకుంటూ దండలను మార్చుకుంటున్నారు. ఇంకా ఇక్కడ దండలు అబ్బాయి అమ్మాయి ఇద్దరు దండలు మార్చుకునేటప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకందరికీ అక్షింతలు ఇచ్చి ఆశీర్వదిస్తారు. ఇదేనండి ఎంగేజ్మెంట్ కార్యక్రమము. ఇంకా ఇప్పుడేమో అబ్బాయి అమ్మాయి మెడలో కూడా మన్ అమ్మాయి మెడలో కూడా పూలదండ వేస్తున్నారు. చూడండి, ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన చంద్రిక గణేష్ల నిశ్చితార్థ మహోత్సవం మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అమ్మాయి చూడండి కుందనపు బొమ్మలాగా, అబ్బాయి చూడండి మహారాజులాగా భలే ఉన్నారు కదా. వీళ్ళ ఇద్దరి జంట చూడ ముచ్చటగా భలే ఉందండి. నాకు బాగా నచ్చేసారు. పిల్లలిద్దరూ అందంగా ఉన్నారు. ఈ పక్కన ఉండేది అమ్మాయి తల్లిదండ్రులు చూడండి, మా అన్నయ్య వదిన. వీళ్ళు ఇంకా ఫోటోషూట్ చేసుకుంటున్నారు. అలాగే అయ్యగారు అమ్మాయికి అబ్బాయికి ఉంగరాలను ఇచ్చారండి. ఇప్పుడు దండలు మార్చుకున్న తర్వాత ఉంగరాలు ఒకరి వేలుకి ఒకరు తొడిగించుకుంటారు. చూడండి, ఇలాగా ముందుగా అబ్బాయి వేలికి అలాగే అమ్మాయి వే అబ్బాయి వేలికి అమ్మాయి ఉంగరం తొడుగుతుంది, అమ్మాయి వేలికి అబ్బాయి ఉంగరం తొడుగుతాడు. ఇలాగ ఫోటోషూట్ వాళ్ళైతే ఒకరికొకరు ఫేస్ చూసుకుంటూ అక్కడ ఉంగరాలను చూపించమని చెప్తున్నారు. వాళ్ళు ఒక స్టిల్స్ తీసుకుంటున్నారండి. ముందుగా అమ్మాయి అబ్బాయికి ఉంగరం తొడుగుతుంది. చూశారు కదా, ఇలాగా ఉంగరాలు ఒకరికొకరు మార్చుకుంటున్నారు. ఇలాంటి స పెళ్ళిళ్ళు సందళ్ళు చూస్తుంటే భలే అనిపిస్తుంది కదండి. ఇంకా పక్కన ఉన్న పిల్లలైతే గట్టిగా అరుస్తుంది. ఇంకా దాంట్లో మ్యూజిక్ ఉండడం వల్ల కాపీరైట్ పడుతుందనే ఉద్దేశంతోనే మీకు ఈ అరుపులు పెట్టలేకపోతున్నానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకా మళ్ళీ ఈ నెలలోనే కొద్ది రోజుల్లో చంద్రిక అండ్ గణేష్ల పెళ్ళి వీడియోను కూడా మీకు పెడతాను, తప్పకుండా చూసేద్దరు కానీ.
ఇక్కడ ఒకరి దండలు ఒకరు మార్చుకున్న తర్వాత, అలాగే ఒకరు ఉంగరాలు ఒకరు మార్చుకున్న తర్వాత వీళ్ళ పైన పూల జల్లు కురిపిస్తున్నారు చూడండి. అలాగే గట్టిగా మొత్తుకుంటున్నారు పిల్లలందరూ సంతోషంతో. <laughs> చాలా బాగా అనిపించింది. ఇంక ఇప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు స్టేజ్ పైన ఉన్నారు కదా, ఒకరి తర్వాత ఒకరు వీళ్ళ పక్కన ఉంటూ ఫొటోస్ తీయించుకుంటున్నారండి. దండలు మార్చుకొని ఉంగరాలు మార్చుకున్న కార్యక్రమం అయిపోయింది కదా. ఇప్పుడు ఒకరినొకరు చూసుకుంటూ ఫొటోస్ షూట్ చేసుకుంటూ అలాగే కేక్ కటింగ్ కార్యక్రమం ఉందండి. ఇప్పుడు ఇద్దరు జంటలు వధూవరులు ఇద్దరు, కాబోయే వధూవరులు ఇద్దరు చక్కగా <laughs> కేక్ ముందు కూర్చొని కేక్ కట్ చేసుకుంటున్నారండి. ఇంకా ఎంగేజ్మెంట్ కార్యక్రమం ఈ కేక్ కేక్ కటింగ్ తర్వాత ఇంకా ఫోటో షూట్ ఉంటుంది. ఈ అమ్మాయి తల్లిదండ్రులు అలాగే అబ్బాయి తల్లిదండ్రులు వచ్చిన వాళ్ళంతా ఖచ్చితంగా ఇంకా మనం బంధువులు అందరూ ఫొటోస్ దిగుతూ ఉంటారు కదా. మీరు ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకూడదు చేయొద్దండి ప్లీజ్. ఇక్కడ వాళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబం కలిసి పెద్ద ఫ్యామిలీ ఫోటో తీయించుకున్నారండి. ఈ ఫోటో చూస్తుంటే అంగరంగ వైభవంగా చాలా సంతోషం అనిపించిందండి.
ఇంకా ఇప్పుడు
కేక్ కటింగ్ ఉందండి. ఇంకా ఈ అబ్బాయి వచ్చేసి పెళ్లి కొడుకు తమ్ముడు ఇంకా కేక్ని వెలిగిస్తున్నాడండి. ఇంకా మనం ఇప్పుడు కేక్ కటింగ్ కార్యక్రమాన్ని చూసేయండి. గాలి కారిపోతుందని కేకు ఇలాగా ఇంకా చేతులు అడ్డం పెట్టి వెలిగిస్తున్నారండి. ఇప్పుడు చూడండి <laughs> ఎంత సందడిగా జరుగుతుందో. ఈ కార్యక్రమాన్ని మీరు కూడా తిలకించండి. కేక్ కటింగ్ అయినాక ఇంకా చూసారా ఎంత గట్టిగా మొత్తుకున్నారో అందరూ. <laughs> ఇంకా ఈ కేకును ఇంకా ఒకరికొకరు తినిపించుకుంటారండి. ఇప్పుడు ఇంకా అది పైన క్యాండిల్ వెలుగుతూనే ఉంది, పూర్తిగా ఆరిపోక ముందుకే వీళ్ళు చక్కగా కేక్ని ఒకరికొకరు తినిపించుకుంటారండి. మీరు కూడా ఈ కార్యక్రమాన్ని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇద్దరు ఒకరి చేతులను ఒకరు పట్టుకొని కేక్ కటింగ్ చేస్తున్నారు. ఇప్పుడు కేక్ ఒకరికొకరు అయిపోయిందండి.
ఒకరికొకరు తినిపించుకుంటున్నారండి.
కేక్ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత
ఇంకా మనం భోజనాల కార్యక్రమాన్ని చూసేద్దామా? కేక్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు భోజనాలు చూడండి.
చేతులు తుడుచుకుంటున్నారు ఇంకా వీళ్ళు.
ఇంకా భోజనాల కార్యక్రమం చూసేద్దాము. అంగరంగ వైభవంగా ఇంకా ఎంత బాగున్నాయో, సూపర్ వెరైటీ వెరైటీస్తోని అద్భుతంగా చాలా బాగున్నాయి. చూసేద్దురు మీరు కూడా. భోజనాల కార్యక్రమం మొదలు పెడుతున్నారు. ఇక్కడ చూడండి, మా శ్రీవారు మా అక్కను మమ్మల్ని అందరినీ ఫోటో తీస్తున్నారు. ఇంకా భోజనాలకు వెళ్దాం లేండి అని చెప్పేసి <laughs> ఫంక్షన్ అంతా చాలా బాగా జరిగింది కదా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా ఇక్కడ నా చిన్న కొడుకు, నా పెద్ద కొడుకు, అలాగే మా బావ కొడుకు, అలాగే ఇక్కడ కోడలు, తర్వాత ఇక్కడ హాయ్ చెప్పేది మా మరిది, మా తోడి కోడలు, మా సుధాకర్, వీళ్ళంతా మా బంధువులండి. మేము మన సబ్స్క్రైబర్స్కి అందరికీ హాయ్ చెప్తున్నారు. అలాగే ఈ పిల్లలు కూడా చూడండి, అందరూ హాయ్ అని ఎలా చెప్తున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా భోజన కార్యక్రమం అయిపోయిన తర్వాత మేము కూడా ఫోటో షూట్ తీసుకుంటున్నాము. ఇంకా వచ్చిన బంధువులందరి అబ్బాయి అమ్మాయి పక్కన ఒక్కొక్కరుగా వెళ్ళి ఫోటోలు దిగుతున్నారు. అమ్మాయిని అబ్బాయిని ఆశీర్వదిస్తున్నారండి.
ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారండి వచ్చిన వాళ్ళందరూ, బంధువులందరూ, అమ్మాయి బంధువులు అలాగే అబ్బాయి బంధువులు అందరూ ఫోటో దిగుతున్నారండి. ఇంకా మేము కూడా భోజనం చేసినాము. మా ఫ్యామిలీతో కూడా ఫోటో దిగాలని అనుకుంటున్నాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా చూడండి, ఫొటోస్ చుట్టాలందరూ దిగి వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడు అంతా ఫంక్షన్ హాల్ ఖాళీ అయిపోయింది, భోజనాలు అన్నీ అయిపోయినాయి. మేము కూడా ఇంకా ఫోటో దిగాలనుకుంటున్నాము. ఇక్కడ మా పెద్ద బావ కొడుకు కోడలు ఫోటో తీయించుకుంటున్నారండి. ఇప్పుడు ఇంకా మన వంతు వచ్చేసింది. వధువరులు ఇద్దరిని నేను మా శ్రీవారి ఆశీర్వదించి ఇంకా మేము కూడా ఫోటో తీసుకుంటున్నామండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్. చూడండి ఇక్కడ అలాగే అన్నయ్య వదినతోని అలాగే మా కుటుంబ సభ్యులతో కలిసి ఫోటో తీసుకుంటున్నామని. వీడియో నచ్చిందా? Bye, please subscribe.